ఎక్స్క్యూజ్ మీ మీ హోటల్లో కాస్ట్లీ స్టేట్ అయిపోయింటమ్మా మేము ఇచ్చే బిల్ సార్ సుబ్బు బాగుంది చాలా క్యూట్ ఉంది అందుకే ఆ పేరు పెట్టారు నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది సౌండ్ సార్ అలవాటుకోవట్లేదు కానీ కోపం వచ్చి పళ్ళు కొరకుతుంటే చాలా స్వీట్ గా ఉంది కొరకటమాలు గుర్తు అన్నట్టు గుమ్మడి కేబుల్ చాలా బాగుంది ఇంతకుముందు అదంతా నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు మీరు కుకింగ్ క్లాస్కి వెళుతున్నారా ఎందుకలా అడిగారు అంటే ఈ మధ్య అమ్మాయిలకి అలవాటు ఉంటది కదా అందుకు అడిగాను నాకు వంట చేయడం వచ్చు ఎక్కడికి నీలాగా లవ్ చేసిన గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా భయంగా ఉంది ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకి అయినా ప్రేమించక ముందు ఆలోచించచ్చు ఆ ప్రేమను చెప్పడానికి ఆలోచించకూడదు నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా అవును నా లైఫ్ కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడే కూర్చొని ప్లాన్ చేస్తాను ఐ ఫీల్ దిస్ ఇస్ మై లక్కీ ప్లేస్ అవును మీరు పెద్దగా ఎవరితో కలవరు కలవరనుకుంటా అవునండి ఎందుకో తెలియదు అందరితోనూ తొందరగా కలవలేను బాగా దగ్గర వాళ్ళు అనిపిస్తేనే మాట్లాడగలను ఎక్స్క్యూజ్ మీ ఈ రోజు వాలంటైన్స్ డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున పెళ్లి ఏర్పాట్లన్నీ ఫ్రీగా చేస్తాం సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా ఏంటి పాడడానికి వెళ్తున్నారా లేదు లేదు నేను పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు వాష్రూమ్కి వెళ్తున్నా ఒకటల్తుంది అది రాకెట్ కాదు తోక చిక్క అది రాలేటప్పుడు చూసే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది సో ఈ రోజు నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది కొంచెం టిక్కున పడిపోయవాండి నేను ఉండగా మీరు ఎలా పడతారు ఏవి అనుకుంటున్నా ఎ నిన్న పనుకుంటున్నా

మలింత కోచో నికోసో నినో మెస్చెస్కోని నా లైఫ్ చాలా మిస్ అయి అంటా ప్లీజ్ జోబో నీతో కొంచెం మాట్లాడాలి జోబో జోబో ప్లీజ్ Mi non mi ho non non mi ricordo, non mi non mi ricordo, non non mi ricordo, నువ్ విని పరిస్థితుల్లో లేవు రేపు సుబ్బు నీ ఫోన్ మర్చిపోయా హలో సుబ్బు నేను సంజనని ఏ నా సుబ్బుతో నీకేం పనే అయినా ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకూడదని మేడం మెడిసిన్ చదవడం కాదు మ్యానోస్ నేర్చుకో వచ్చింది మేడం వదిలేసండి తను ఊరెళ్ళింది వెరీ సారీ ఇన్నాళ్ళు నా వల్ల నా ఫ్యామిలీ వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అలాగే మీకు థ్యాంక్స్ కూడా చెప్పాలి ఎందుకంటే కొద్ది రోజులైనా నన్ను ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినందుకు మీతో ఉన్న కొద్ది రోజులు లైఫ్ లాంగ్ నాకు జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి ఇంకో చిన్న రిక్వెస్ట్ మా అన్నయిల్ని మరీ నెగటివ్గా చూడకండి నాన్నగారిని కలిసి జరిగిందంతా పూర్తిగా చెప్తాను ఇంకెప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు ఐ థింక్ మీకు నచ్చిన అమ్మాయి మీ లైఫ్లోకి వస్తుంది సో బీ హ్యాపీ విత్ అవర్ బాయ్ తన కూతురు పెళ్లి హడావుల్లో ఉన్నాడు ఏం సార్ ఇంకా ఆలోచిస్తారు వాళ్ళను చంపడానికి ఇదే సరైన అవకాశం చంపడం కాదురా పెళ్లిని ఆపాలి పెళ్లి ఆగిపోవడం చూసి వాళ్ళందరూ అవమానంతో చావాలి ఐ లవ్ యూ సంజరా ఐ రీలి అది నువ్వు మా ఇంటికి అల్లుడిగా రావాలని చాలా ఆశపడ్డావు ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయడం తప్పులు కూడా చేసావు నువ్వు నువ్వు అమ్మకు క్షమించాలి బావ ప్లీజ్ క్రికెట్ లో మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తే రెండు దశలకి చెడ్డ పేరు వస్తాయి కానీ మీరు చేసిన రెండు మనసులు కలిసాయి నేను హనీమూన్ మూన్ టైం చూసి ఆ దుర్గాగాడు మా సుబ్బుగాడు బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేయాలని చూస్తున్నాడు ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు జరగడానికి వీల్లేదు జరగనేమో ఏం చేసారా సరే ఈ పెళ్లి ఆపి తీరాలి ఎస్ ఆపి తీరాలి నేను చెప్పిందే చెప్తారంట్రా యువరే టీమ్ లీడర్ ఎస్ ఇస్ ఇస్ టీమ్ వర్క్ ఆ అంతే అరే ఎక్కడికి రా పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తా పెళ్లి కూతుర్ని కిడ్నాప్ చేస్తావా అరే పెళ్లి కూతురిని కిడ్నాప్ చేస్తే నష్టపోయేది మరి సుబ్బుగాడ్రా పెళ్లి కూతుర్ని కాదురా వీటన్నిటికీ మూల కారణం ఆ దుర్గాగాడు వాడిని ఎక్కడున్నా సరే పట్టుకొని ట్టుకొని తీసుకొచ్చి ఫ్రెండ్ కోసం చేస్తున్నారంటే నువ్వు అసలు మనిషి కాదు మహానుభావుడు లీడర్ బాయ్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ నిజాయితీగా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులు నా చేతులు చచ్చిపోవాలని సరదా పడేవారండి నేను అంతే సరదాగా చనిపించాను మా సుబ్బుగాడికి అండలేదు కండలేదని నేను లేకుండా పెళ్లి చేయాలని చూస్తావరా పెళ్లి చేయాలని చూస్తావరా మా అమ్మ నా బాలసాల రోజున ముద్దుగా బాలరాజు అని పేరు పెడితే నీ ప్రాస కోసం ఇప్పుడు ఒక్క బాలరాజు అంటావరా ఇప్పుడు ఒక్క బాలరాజు అంటావరా రే నిన్ను మామూలుగా కాదురా రే నిన్ను అది వేరే టీం కావాలంటే చూడండి ఏమరా ఇంత జాపినావు గుడ్ మార్నింగ్ చదువుదామ ఓ పని చేద్దాం రా ఈ చెయ్యి ఉండబట్టే కదా ఊకే జాప్తా ఉన్నావు దాన్ని తీసేద్దాం సార్ సార్ గురుగారు చేయి తీస్తే ఎట్లా దుర్గా ప్లాన్ చేసినాం కదా సార్ మన ప్లాన్ ఏంటి దుర్గానే

మీరు মহান బౌల్సర్ సమస్యలే యు ఆర్ బ్రిలియెంట్ మా టీమ్ లీడర్ నువ్వే దిస్ ఇస్ టీమ్ వర్క్ యు ప్రొసీడ్ అంటే కుమ్మేడి జాలి చూపించద్దు చూపించదయో కుమేల అంటే లెఫ్ట్ ప్లేస్ ప్లీజ్ అన్న ఆ దే ఆలోచనలు ఉన్నారు అన్నను లేదు లేదు ఈ తాగుబోతు ఏదో తప్పుడు మాట మాట్లాడుతున్నాడన్నా అన్న నువ్వంటే నాకు ఎంతో గౌరవం అన్నా ఎంతో భక్తి అన్న నిన్ను దండం పెడతాను అంట

ఫస్ట్ ఫిల్లాన్ విన్నాను సుబ్బు వాళ్ళ మేనమావ గారు ఈయనే సార్ మీరు చాలా మంచోడని ఇప్పుడే విన్నాను సార్ ఈ శుభ సందర్భాన నేను మేనేజ్ చేస్తాను మీరు మ్యారేజ్ చూడండి ప్రొసీడ్ కొద్దిసేపట్లో చెల్లెమ్మ పెళ్లి జరగబోతుంది నువ్వు కోరుకున్నట్లే బాగా చదువుకున్నవాణ్ణి అంతకంటే మంచి మనసున్న వాణ్ణి తీసుకొచ్చి చెల్లెలకిచ్చి నీకిచ్చిన మాట నిలబెట్టుకున్నా కానీ నువ్వు లేని లోటు మాత్రం తెలుస్తుందమ్మా ఈ ఆడపిల్లకైనా పెళ్ళైతే ఇంటి పేరు మారుతుంది కానీ ఈ పెళ్ళైతే ఇంటి పేరుతో పాటు మన ఇంటి పద్ధతులు కూడా మారుతాయి చెల్లెమ్మ బావతో ఏడడుగులు నడవడం కోసం మేము చాలా తప్పటడుగులు వేశాం మమ్మల్ని క్షమించు వాళ్ళని దీవించు అన్నా హలో తమ్ముళ్ళేడారా కర్ర బెల్లంతో ప్రారంభమయ్యే పెళ్లి తాళి కట్టడంతో ముగుస్తుంది పెళ్ళే వరకు మండపంలో ఏ గొడవ జరిగినా మనకి అశుభంగా నాకు ఈ పెళ్లి ప్రశాంతంగా చూడాలన్నది తీసుకోండి ఏ గొడవ మనకి చూడు లోపల నా చెల్లెలు పెళ్లి జరుగుతుంది దయచేసి ఇక్కడ గొడవ చేయదు మీకు దండం పెడుతున్నా నేనిక్కడికి వచ్చింది పెళ్లి ఆపడానికి కావాలంటే నా ప్రాణం తీసుకో నా చెల్లి పెళ్లి మాత్రం ఆపటానికి వీల్లేదు はっ <c oughs> తాళి కట్టడం పూర్తయిందా అయింది అంటే నా చిట్టి తల్లి ఈ రోజు నుంచి నీ భార్య ఎవడరా నా కొడుకులను కొట్టింది చంపేస్తాను నీ కొడుకులే కాదురా నువ్వు కూడా పోతావు నా చేతిలో మా ఫ్యామిలీ రా ఇలా మన సాఫ్ట్వేర్ సుబ్బు హార్డ్వేర్ ఫ్యామిలీ అండ చూసుకుని హార్డ్ గా మారిపోయాయి ఇలా అందరూ కలిస్తే డిస్కషన్